తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్, తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్, తెలంగాణ ప్రగతిశీల బీడి వర్కర్స్ యూనియన్, బీడీ కార్మికుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత రద్దు చేయాలన్నది. నాలుగు కోట్లను నాలుగు కోట్లను నాలుగు కోట్లను సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు తీర్పు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. కార్మిక చట్టాలను వెంటనే, కార్మిక చట్టాలను వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. టియుసిఐ జిందాబాద్. ఇరవై తారీఖు నాడు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె జరుగుతుంది. దానికి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు ఆ సమ్మెను జయప్రదం చేయడానికి వివిధ రూపాలలో ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకు ఆ సమ్మె చేయాల్సిన పరిస్థితి వస్తున్నదంటే, పద్దెనిమిది వందల ఎనభై ఆరు మే ఒకటో తారీఖు నాడు అమెరికా నగరంలో చికాగోలో చేసిన పోరాట ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది గంటల పనిదినం అమలైంది. ఆ చట్టాన్ని ఇవాళ అతిక్రమించి గుజరాత్లో పుట్టి పెరిగినటువంటి నరేంద్ర మోడీ మన ప్రధాని, వాళ్ళ ఫ్యా వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి కొన్ని ఫ్యాక్టరీలలో పది గంటలు పన్నెండు గంటలు పని విధానం అనేది అగ్రిమెంట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈయన చెవిటోడి ముందట శంఖమూదినట్లుగా చూసి చూడనట్లుగా వ్యవహరించడం అనేది కార్మిక వ్యతిరేకం. అదే కాకుండా కార్మికుల కోసము తాను చేసినటువంటిది ఏమీ లేదు. కార్మికులు అనేక సంవత్సరాల నుంచి కొట్లాడి అనేక చట్టాల్ని తీసుకొచ్చుకున్న తర్వాత నలభై నాలుగు చట్టాల్ని సాధించుకున్న తర్వాత వాటితో ఎంతో కొంత బాగుపడుతున్నటువంటి స్థితిలో ఈ దేశంలో నలభై కోట్ల నలభై ఏడు కోట్ల కార్మికులు ఉన్నప్పటికీ అది ఏడు కోట్ల కార్మికులకు మాత్రమే నామమాత్రపు చట్టాలు అమలవుతున్నాయి. వాటిని కూడా అమలు కాకుండా చేసే విధానం ఇవాళ పార్లమెంట్లో పెట్టి రద్దు చేయడం అనేది జరిగింది. ఆ నలభై నాలుగు చట్టాల్లో పదిహేను చట్టాలను పూర్తిగానే ప్రయోజనం లేనట్లుగానే చేసేసిండు. మిగతా చట్టాలను అంబట్ల తిరిగి అంబట్ల తిరిగిలాగా అమలైతే అమలైతే లేకుంటే లేదు అనే పద్ధతులలో వాటికి కూడా ప్రయోజనం లేకుండా చేసినటువంటి పరిస్థితి. కాబట్టి కార్మికుల కార్మికుల సమస్యల విషయంలో ఇప్పటి వరకు ఏ ప్రయోజనం చేసినటువంటిది లేదు. ఎన్నికలలో మాట్లాడి అధికారానికి వచ్చినటువంటి ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వం ఈ రకంగా కొనసాగించడం సరైంది కాదు. అదే రకంగా రైతులు కరోనాను కూడా లెక్క చేయకుండా రైతుల వ్యతిరేక చట్టాల మీద రద్దు చేయాలని చెప్పేసి పోరాటం చేస్తే ఏడు వందల యాభై మంది చనిపోయినా వాళ్ళు భయపడకుండా వాటిని రద్దు చేసే వరకు మా పోరాటం కొనసాగిస్తామని కొనసాగించిండ్రు. కొనసాగిస్తే నామమాత్రంగా వాటిని రద్దు చేస్తున్నా అని చెప్పేసిండు. మళ్ళా సీసా కొత్తది సార పాతదనే రకంగా జాతీయ మార్కెటు కమిటీ అని జాతీయ మార్కెటు సిఫారసు అని పెట్టి ఇవాళ వాటిని మళ్ళా అందుకే తీసుకొచ్చే పద్ధతిలో తీసుకొస్తున్నాడు. ఒక దిక్కు రైతు వ్యతిరేకి, ఒక ఇంకో దిక్కు కార్మిక వ్యతిరేకి, అట్లాగే నిరుద్యోగులైనటువంటి యువకుల్ని కోట్లాది మందికి పనులు చూపిస్తా అని చెప్పిండు. ఒక్కరికి కూడా పని చూపించింది లేదు, ప్రయోజనం చేసింది లేదు. దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ అన్నమో రామచంద్ర అనే పద్ధతులలో వ్యవహారం కొనసాగుతూ ఉన్నది. కాబట్టి నీ తప్పుడు విధానాల్ని పక్కకు పెట్టేసి భారతదేశ ప్రజల్ని సరైన పద్ధతులలో ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ అట్లాగే Trade Union Centre of India తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే భవిష్యత్తులో పెద్ద మొత్తంలో మీ పదవులు పోయేంత పోరాటాన్ని కూడా కొనసాగించాల్సి వస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.